సాయంత్రం పూట వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తే ఇలా సింపుల్‌గా చికెన్ పకోడి చేయండి. కరకరలాడుతూ ఆయిల్ పీల్చకుండా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని నీట్‌గా క్లీన్ చేసుకొని కొంచెం పసుపు, సరిపడా సాల్టు, 2 స్పూన్ల కారం, అలానే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకొని ఇందులో ఒక స్పూన్ బియ్యపిండి, ఒక స్పూన్ శనగపిండి, అలానే ఒక ఎగ్గును కూడా బీట్ చేసుకొని వేసుకొని చేత్తోనే మసాజ్ లాగా చేసుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. తరువాత వీలైతే ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ఇలా మసాలా అంతా బాగా పడితే చికెన్ ముక్క సాఫ్ట్‌గా ఉడికి టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు 1 అవర్ తర్వాత మళ్ళీ ఒక్కసారి చికెన్ని బాగా కలుపుకొని మీడియం హీట్‌లో ఉన్న ఆయిల్‌లోకి ఈ చికెన్ పీసెస్ వేసుకొని మంచిగా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవడమే.
మీడియం
చాలా బాగుంటుంది. చాలా సింపుల్‌గా చేయొచ్చండి. బిగినర్స్ కూడా ఇట్లే ఈజీగా చూసి చేస్తారు. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి.